ఈరోజు మదనపల్లికి జల పండుగ జరుగుతున్నది. జలహారతి సందర్భమున హంద్రీనీవా కాలువలు ఇప్పటికే 1.5 మీటరు పైచిలుకు నీరు దాటి దాదాపు మదనపల్లి కాలువ నుంచి దాటుకొని ఇప్పుడు వలసపల్లి వైపు, పుంగనూరు వైపు, పుంగనూరు నుంచి పలమనేరు, పలమనేరు నుంచి మన కుప్పానికి వెళ్ళడానికి పూర్తి స్థాయిగా తమ పరుగుళ్ళు తీసుకుంటూ, పరువళ్ళు తొక్కుతూ పూర్తి స్థాయిగా నీరు తమ పూర్తి స్థాయిగా తన స్పీడ్లో వెళ్తున్నది. ఇది పెద్దలు చంద్రబాబు నాయుడు గారి కల. పూర్తి స్థాయిగా కుప్పానికి నీళ్లు ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచన ఉన్నారు. ఈరోజు కుప్పంకి నీళ్లు చేరుబోతున్నాయి. ఇది ఒక మంచి ముఖ్యమంత్రి, ప్రజల ముఖ్యమంత్రి, సంక్షేమం అనేది ఒక బాధ్యతగా తీసుకొని పరుగుళ్ళు తీస్తూ సంక్షేమానికి నాంది పలుకుతూ నిత్యం నిరంతరం ప్రజల కోసం పనిచేస్తున్న ఎవరైనా ఉన్నారంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తున్నారు. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం హెచ్ఎన్ఎస్ హంద్రీనీవా కాలువల్లో పూర్తి స్థాయిగా నీళ్లు 1.5 మీటర్ ఇప్పటికే వచ్చేసాయి. ఎప్పుడు 11 గంటలకు స్టార్ట్ అయినాయి, 12:30కి వచ్చింది, దాదాపు 1.5 మీటర్కి వచ్చేసినాయి. ఇంకా.